ఎన్నికలకు ముందు దివ్యాంగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆరోపించారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు ఈ మాత్రం పెన్షన్ అందుతుందంటే అది ఎంఆర్పీఎస్ పోరాట ఫలితమేనని ఆయన గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మెట్రో గార్డెన్లో నిర్వహించిన దివ్యాంగుల సింహగర్జన సన్నాహక సమావేశంలో మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దివ్యాంగుల పెన్షన్ పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీని పూర్తిగా మర్చిపోయిందన్నారు. రుణమాఫీపై ప్రశ్నిస్తున్న ప్రతిపక్షాలు పెండింగ్లో ఉన్న పెన్షన్ల గురించి ఎందుకు ప్రశ్నించడం లేదని, అసెంబ్లీలో అన్ని పార్టీలు ఉండగా ఒక జాతి పార్టీ అయిన ఎంఆర్పీఎస్ మాత్రమే పెన్షన్ల కోసం కొట్లాడుతుందన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు పేరిట ఎంఆర్పీఎస్ పది లక్షల రూపాయల వైద్య సాయం పేదలకు అందుతుందన్నారు. రెండు వేల ఏడులో దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటు చేసినప్పటి నుండి దివ్యాంగులతో మంచి సంబంధం ఏర్పడిందన్నారు. దివ్యాంగులు, వృద్ధులు, వితంతువుల హక్కుల సాధన కోసం ఆగస్టు పదమూడు నిర్వహించబోయే దివ్యాంగుల సింహ గర్జనలో రేవంత్ రెడ్డికి సవాల్ విసరబోతున్నట్లు తెలిపారు. ఈ సింహ గర్జనతో రేవంత్ రెడ్డి పెన్షన్లు పెంచడమా, రాజీనామా చేయడమా తేలిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు దండు శంకర్, నాయకులు సంపత్, పరశురాములు, శ్రీశైలం, నారాయణ పాల్గొన్నారు.
పెన్షన్లను ఆరు వేలకు పెంచుదాము అని. అదే సమయంలో ఆసరా పెన్షన్లు అందరినీ అందరికీ ఆసరా పెన్షన్లు అందరికీ ఆరు గ్యారెంటీల్లో భాగంగానే చేయూత పెన్షన్గా మార్చి నాలుగు వేలు ఇస్తామని చెప్పి రెండు వేల ఇరవై మూడు మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇక్కడ మీ అన్నగా మీ బిడ్డగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇది ఎన్నికల మేనిఫెస్టో పెట్టడమే కాకుండా అప్పటి పిసిసి అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇక్కడ పెన్షన్ పొందే వికలాంగులు ఉంటే మీరు ఈ నెల నాలుగు వేలు తీసుకుంటున్నారు కదా, ఈ నెల మీరు ఓట్లేయండి, వచ్చే నెలలో మీకు ఆరు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది.